నమస్తే వీధిని స్వాగతం లక్ష్యం సమాజీతం. భారతదేశము పుణ్యభూమి, ధర్మభూమి, కర్మభూమి, దేవుడు నడయాడినటువంటి భూమిగా చెప్తున్నటువంటి సందర్భంలో వివిధ ప్రాంతాలతోటి వివిధ ప్రాంతాలలో వివిధ మొక్కులు, వివిధ దేవతలు, వివిధ దేవతమూర్తులు, విలేజ్లలో గ్రామ దేవతలు, అలాగే చూసినట్టు పెద్ద పెద్ద తిరుపతి కాదు అలాంటి పుణ్యక్షేత్రాలు ఎన్నో కొనియాడి రామాలయం, దేవాలయం, అలా చూస్తే శివాలయాలు, అలాగే అమ్మవారి ఆలయాలు కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రకంగా పూజిస్తారు. ప్రస్తుతం మనము కృత్య ప్రత్యంగిర తాంత్రిక పీఠమునందు ఉన్నాం. ప్రస్తుతం మనం ఈ రోజు పోచమ్మ టెంపుల్, జిల్లాలో కూడా గ్రామము, అలాగే చూసినట్టు బాలాపూర్ మండలం ఉన్నటువంటి ఈ కృత్య ప్రత్యంగిర తాంత్రిక దేవాలయం కరంగలి మాల భక్తులందరూ కూడా సమర్పి ఈ రోజు మరి కొమండూరి శేషాచార్యులు ఈ రోజు మరి భక్తులందరూ కూడా ఇచ్చారు. అలాగే ఈ రోజు అమావాస్య కనుక యాగం కూడా కార్యక్రమం చేశారు. మరి ఆగస్టు ఒకటి, రెండు, మూడు రోజుల్లో జరుగుతున్నటువంటి ఏదైతే అమ్మవారి దేవాలయ నిర్మాణం కోసం స్థల పూజ జరుగుతుందో ఆ కార్యక్రమం గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. శ్రీమాత్రే నమః. ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు కృత్యా ప్రత్యంగిరాదేవి తాంత్రిక పీఠం ఆధ్వర్యంలో నికుంబలాదేవి మాత హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కృత్యకి తంత్ర విధానములో నిర్వహించేటటువంటి కార్యక్రమాల్లో దేవాలయాన్ని ఏదైనా నిర్మాణం చేయాలి అంటే నికుంబలా హోమం చేయాలి. ఈ నికుంబలా హోమం చేయాలి అంటే మాకు అరవై నాలుగు కృత్యలు ఉంటాయి. ఒక హోమగుండానికి రెండు కృత్యలతో అనుసంధానము చేస్తూ ముప్పై రెండు హోమగుండాలతో నికుంబలాదేవి మాత హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఒకటో తారీఖు ఇదే దేవాలయంలో పోచమ్మ తల్లి దేవాలయంలో ఇప్పటి వరకు మేము పూజా కార్యక్రమాలు నిర్వహించాము. ఒకటో తారీఖు ఉదయము ఇక్కడ దేవతామూర్తులు వారాహి ప్రత్యంగిరాదేవి అమ్మవారిని తీసుకొని వెళ్ళడానికి పూజాది కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఇక్కడ ఆ కార్యక్రమం అయిన తర్వాత ఐదు విధములతో ఉండేటటువంటి కళాకారులతో కొన్ని ప్రదర్శనలు నిర్వహించి ఆ తర్వాత మూడు గంటలకు అమ్మవారి యొక్క శోభాయాత్ర.